7th April నుంచి మేము ఆల్ 12 యూనివర్సిటీస్లో కాంట్రాక్ట్ టీచర్స్ మా ప్రొటెస్ట్ మొదలుపెట్టాము. 19th April నుంచి మేము ఇండెఫినెట్ స్ట్రైక్ చేయడానికి సిద్ధమయ్యాము. కానీ చాలా అన్ఫార్చునేట్ విషయం ఏంటంటే, డెమోక్రటిక్ రైట్ ఉంది మాకు ఇక్కడ టెంట్ పెట్టుకోవడానికి. ఇండియన్ కాన్స్టిట్యూషనే మాకు అధికారం ఇస్తుంది మా ప్రొటెస్ట్ చేయడానికి. అయినా కూడా మా వీసీ గారు మాకు పర్మిషన్ ఇవ్వలేదు. ఆ టెంట్ పెట్టుకోవడానికి లేదు కాబట్టి ఇంత 42, 43 డిగ్రీస్లో మేము 45 years, 50 years, 55 years teachers ఇలా రోడ్డు మీద కూర్చోవాల్సి వస్తుంది. వాటర్ ఫెసిలిటీస్ కూడా ఇక్కడ లేదు. మాకు టెంట్ పెట్టడానికి పర్మిషన్ ఎందుకు ఇవ్వట్లేరని నేను ఈ వేదిక నుంచి అందరికీ అడగాలనుకుంటున్నాను. వేరే యూనివర్సిటీస్లో అందరికీ ఆ పర్మిషన్ ఇచ్చినప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో ఎందుకు ఇవ్వలేదు? మళ్ళీ మేము కోరుకుంటున్నది ఒకటి, మేము రెగ్యులరైజేషన్ కోరుకుంటున్నాము. అది మేము కొత్త విషయం చెప్పటే లేదు. ఇది 12 ఇయర్స్, 15 ఇయర్స్ నుంచి మా డిమాండ్ ఒకటే ఉంది. ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు మాకు సపోర్టింగ్గా ఉన్నారు. అయినా కూడా ఎందుకు అది యాక్షన్లో రావట్లేదని మాకు అర్థం కావట్లేదు. రేవంత్ రెడ్డి గారు రేపు జపాన్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత మా కష్ట సుఖాలు విని మాకు ఏదో సొల్యూషన్ ఇస్తారని మేము కోరుకుంటున్నాము.